ఇబ్బందికరమైన పరిస్థితులు తల్లికి సృష్టిస్తున్నారు. ఎంతమందిని ఈ స్కీమ్లో నుంచి ఎలిమినేట్ చేశారు? అసలు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏంటి? ప్రభుత్వం చేస్తున్నటువంటి పద్ధతి ఏంటి? ప్రభుత్వం చెప్పింది ఏంటి? ప్రజలకి ఇప్పుడు చేస్తున్నది ఏంటి అనే దాన్ని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గమనించమని కోరుతున్నా, తల్లులు ఖచ్చితంగా గమనించమని కోరుతున్నా. Class 1 to 10th including intermediate education in all recognized government, private aided and private unaided schools, junior colleges, including residential schools oblique junior colleges in the state of Andhra Pradesh from the academic year 2025-26. So both first నుంచి ఇంటర్మీడియట్ వరకు రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, అన్ఎయిడెడ్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఈ స్కూల్స్లో చదివే ప్రతి పిల్లవాడికి కూడా ఈ స్కీమ్ అప్లికబిలిటీ ఉంది. యాజ్ పర్ లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న జీవో ప్రకారం ఉంది, ఇప్పుడున్నటువంటి జీవో ప్రకారం ఉంది. సో గత ప్రభుత్వంలో మేము తీసుకున్నటువంటి డేటా ప్రకారంగా, ఈ డేటా కూడా నేను మీకు చదివి వినిపిస్తా. LRRC number 36/111/2023 GS and GR2 CSC last year తీసుకున్నటువంటి ఈ డేటాతో పాటుగా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్లో 1 నుంచి 10th class వరకు 41,40,688 మంది పిల్లలు చదువుతున్నారు. 41,40,688 మంది పిల్లలు. ప్రైవేట్ స్కూల్స్లో 30,54,844 మంది పిల్లలు చదువుతున్నారు. సో ఓవరాల్గా ఈ రెండు చూసుకుంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి చదువుతున్నటువంటి పిల్లల సంఖ్య మొత్తం 71,95,532 మంది పిల్లలు, బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలు. ఏది 1 నుంచి 10th class వరకు మాత్రమే. అయితే దీనికి first year intermediate and second year ఇంటర్మీడియట్ని కూడా యాడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో అకార్డింగ్ టు the ఈ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం, ఈ జీవో ప్రకారంగా GO MS number 26 dated 12/6/2025, Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా first year expected admissions, first class admission expected admission, first year intermediate expected admissions 5,32,485 మంది. సో లాస్ట్ ఇయర్ 10th class వరకు చదివినటువంటి పిల్లలు మొత్తం 71,95,532 మంది అయితే, దానికి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పిల్లల్ని ఈ సంవత్సరం యాడ్ చేసుకుంటే మొత్తం 83,15,255 మంది స్టూడెంట్స్ బోత్ ఇంటర్మీడియట్ వరకు కానీ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కానీ ఎలిజిబిలిటీ ఉంటే, కూటమి ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుందో తెలుసా అండి? మొత్తం 54,94,703 మంది. అంటే మొత్తం ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పిల్లలు 83,15,250 మంది అయితే, దానికి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎలిజిబుల్ లిస్టు, ఇది నేను చెప్తున్న లిస్టు కాదండి, GOMS number 26 ప్రకారం 12/6/2025 ప్రకారం కూటమి ప్రభుత్వం ఎలిజిబిలిటీ లిస్ట్ ఇచ్చింది. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారంగా వాళ్ళు చెప్తున్న ఎలిజిబిలిటీ లిస్టు 54,94,703 మంది టోటల్గా ఎలిజిబిలిటీలో ఉన్నారు. అంటే రమారమిగా నేను, ఎందుకంటే ఒక సంవత్సరం స్కూల్లో పిల్లలు ఒకటవ తరగతిలో 5 లక్షల మంది జాయిన్ అయితే నెక్స్ట్ ఇయర్ 4,90,000 మంది జాయిన్ అవ్వచ్చు, 5,10,000 మంది జాయిన్ అవ్వచ్చు. ఒక 5,000 అటు ఇటుగా పిల్లలు అడ్మిట్ అవుతారు తప్ప టోటల్గా జీరో ఎప్పటికీ అవ్వదు. సో పిల్లల అడ్మిషన్ స్టాటిస్టిక్స్ రిపోర్ట్ ఎప్పుడు కాన్స్టాంట్గా వెళ్తూనే ఉంటాయి. ఒక 50,000, 20,000, 30,000 అటు ఇటుగా ఉంటాయి తప్ప ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1 నుంచి 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి పిల్లల లెక్క 2024 వరకు 83,15,000 మంది అయితే దాంట్లో 54 లక్షల మంది పిల్లలకే ఎలిజిబిలిటీ ఇవ్వటం వల్ల టోటల్గా 28,20,552 మందిని కూటమి ప్రభుత్వం ఈ స్కీమ్ నుంచి ఎలిమినేట్ చేసిందనేది నాకున్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం. 28 లక్షల మందిని 28,20,552 మంది ఒక ఫిగరు, ఈ ఫిగరు టెంటేటివ్ ఫిగర్ మాత్రమే. దీనికి ఒక 10,000 అట్టుకొని ఒక 10,000 ఇటుగానే వేసుకోవాలి తప్ప ఎగ్జాక్ట్లీ ఇంతమందిని ఎలిమినేట్ చేసిందని నేను చెప్పను. బట్ ఓవరాల్గా రమారమి 28,20,000 మంది, నేను చెప్పేటువంటి ఫిగర్కి ఒక 50,000 మందిని ఎక్కువగానే ఎక్స్క్లూడ్ చేసి ఉంటుంది తప్ప తక్కువగా ఎక్స్క్లూడ్ చేసే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఎక్స్పెక్టెడ్ అడ్మిషన్స్ ఇంతవరకు టెంటేటివ్గా వాళ్ళు తీసుకున్నారు, టెంటేటివ్గా నేను తీసుకుంటున్నా. సో ఓవరాల్గా 30 లక్షల మంది పిల్లలని ఈ స్కీమ్లో నుంచి ఎలిమినేట్ చేసి మీరు ఏం సమాచారం, ఏమి సందేశం ఇవ్వాలనుకున్నారు కూటమి ప్రభుత్వ పెద్దలని? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, పక్కన కూర్చున్న నారా లోకేష్ని అడుగుతున్నా. 30 లక్షల మంది తల్లిదండ్రులకి, తల్లులకి మీరు 30 లక్షల మంది పిల్లల తల్లులకి ఈరోజు మీరు ఎక్స్క్లూడ్ చేసి వాళ్ళని స్కీమ్లో నుంచి ఎలిమినేట్ చేసి, అండ్ ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ 54,94,703 ఎలిజిబిలిటీ లిస్టులో మరలా ఈ 54 లక్షల మంది ఎలిజిబుల్లా కాదా, వీళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్తాయా లేదా ఎవరికి తెలియదు.
Please subscribe dot news.